స్నేహితులకు నమస్తే. ఇప్పుడు మనం లీగల్ వర్డ్స్కు తెలుగు అర్థాలు తెలుసుకుందాం. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. చూడండి. మొదటగా జడ్జ్ న్యాయాధికారి, కోర్ట్ న్యాయాలయ, అడ్వకేట్ వకీలు, ప్లైంటిఫ్ వాది, డిఫెండెంట్ ప్రతివాది. అనగా ప్లైంటిఫ్ అంటే కేసు వేసేవాడు, డిఫెండెంట్ అనగా ప్రతివాది. ఎవరిపైన అయితే కేసు వేస్తున్నామో అతన్ని డిఫెండెంట్ ప్రతివాది అంటాము. గేవెల్ సుత్తితో కొట్టి ఆర్డర్ అంటారు కదా, ఆ సుత్తి. విట్నెస్ సాక్ష్యం చెప్పే వ్యక్తి, సాక్షి. I witness ప్రత్యక్ష సాక్షి. టెస్టిఫై సాక్ష్యం చెప్పడం. టెస్టిమోనీ ప్రమాణం.
ఎవిడెన్స్ ఆధారము. ప్రూఫ్ నిరూపణ, రుజువు. విట్నెస్ బాక్స్ సాక్ష్యం చెప్పే బోను. కోర్ట్ రూమ్ కోర్టులోని గది. హియరింగ్ విచారణ. లిటిగేషన్ సమస్యలో ఉంది. లాసూట్ దావా వేయడం. అలగేషన్ ఆరోపణ. ఫాల్స్ అలగేషన్ తప్పుడు ఆరోపణ. డెఫమేషన్ పరువు తీయడం. కస్టడీ పర్యవేక్షణలో ఉంచడం. పెరోల్ శిక్ష ఖరారు అయిన తర్వాత కొన్ని కారణాల ద్వారా తాత్కాలికంగా వెలుపలకు రావడం జైలు నుండి. జ్యూరీ తీర్పు చెప్పేవారు. అఫిడవిట్ ప్రమాణపత్రము. డిస్మిస్ కొట్టివేయడం. జస్టిస్ న్యాయము. ఇన్జస్టిస్ అన్యాయము. వెర్డిక్ట్ జడ్జిమెంట్ తీర్పు. పిటిషన్ అభ్యర్థన. సమన్ కోర్టు ఆజ్ఞ, ప్రభుత్వ ఉత్తర్వు. స్టేట్మెంట్. బెయిల్ జామీను, తాత్కాలిక విడుదల. మర్డర్ హత్య. రేప్ అత్యాచారము. థెఫ్ట్ దొంగతనం. గ్రాబింగ్ గొడవ పడడం. యాక్సిడెంట్ ప్రమాదం. సెంటెన్స్ ఖైదు చేయడం. లైఫ్ సెంటెన్స్ జీవిత ఖైదు. హ్యాంగింగ్ ఉరి తీయడం. నూస్ ఉరి తీయడానికి ఉపయోగించే దారం. స్కఫోల్డ్ మరణదండన. యాక్షన్ చర్య. జైల్ కారాగారము. దీనినే బందీఖానా అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోలకు మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు గన విలువైనది, మంచి సమాచారం తెలియజేశాను అంటే మీ మిత్రులతో పంచుకోండి. Thank you for watching.